100కు 100% ఆడనే జరిగింది.
అక్కడే జరిగింది.
బయట అంటే 99% ఆడనే జరిగింది, 1% సాంగ్ కోసం అని చెప్పి బయట తీసినాం అంతే.
అంతే ఓకే.
అంతే.
అండ్ ఆ 99% షూట్ జరిగినటువంటి విలేజ్ కాచనపల్లి ఏదైతే ఉందో అక్కడి నుండి సపోర్ట్ ఎట్లా వచ్చిందన్న మీకు ఏమనిపించింది?
మేము బేసిక్గా ఇందిరమ్మ ఇళ్ళ కోసం తిరిగినాం.
ఓకే.
అంటే ఆ 2009 నేను అనుకున్న బ్యాక్ ఆఫ్ 2010, 2010లో ఊర్లలో మారుమూల గ్రామాలలో తెలంగాణలో పర్టికులర్గా ఇందిరమ్మ ఇల్లులు మస్తు ఉంటాయి.
ఓకే.
అంటే కంటెగోడలు కట్టకుండా హాఫ్లా ఆగిపోయిన ఇల్లులు ఉంటాయి, ప్లాస్టింగ్ ఫ్లోరింగ్ లేకుండా. సో అట్లాంటి ఇల్లులు కావాలి.
అవును.
నేను మొత్తం తిరిగినా, అక్కడ దొరకట్లేదు.
ఓకే.
లేకపోతే ఇప్పుడు మన 2010 ఇప్పటికంటే మొత్తం కట్టిపడేసారు, బిల్డింగ్లు అయినాయి, వాటి కొంచెం అన్ని చేసారు.
అవును.
సో అప్పుడు నాకేమనిపించింది అంటే ఆ ఊరు పోయడానికి కారణం ఏంటంటే, ఆ పెట్టుకోవడానికి కారణం ఏంటంటే ఒక 20-30 ఇల్లులు ఉన్నాయి ఇందిరమ్మ ఇల్లులు ప్రాపర్గా. ఓకే, ఈ ఇల్లులో నాకు ఈ బ్లాక్ ఇది ఇది ఈ సీన్స్ ఈడ ఈ సీన్స్ ఈడ అనుకున్నా. ఆ తర్వాత వాళ్ళు అడిగితే మస్తు బాగా రిసీవ్ చేసుకున్నారు.
ఓకే.
బాగా అసలు 40 రోజులు 50 రోజులు 50 రోజులు అసలు వాళ్ళు ఏ రోజు చికాకు పడలేదు, ఏ రోజు కోపాలు ఏం పడలేదు. తీసుకున్నానా తీసుకున్నాను అంటారు.
బా.
అంత ప్రేమగా ఉన్నారు మనుషులు, మంచి మంచి వాళ్ళు.
అసలు నేను కొన్ని రోజుల తర్వాత మూవీ రిలీజ్ అయ్యి సక్సెస్ఫుల్గా.
దీనికి ముఖ్య కారణం అంటే ఈ ఊరు దొరకటానికి ముఖ్య కారణం ఎవరంటే